నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో స్థానిక మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన స్వగృహం నందు బుధవారం రోజున మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై డిసెంబర్ పదమూడు ఉదయం పది గంటలకు నెల్లూరులో జరగనున్న ధర్నాకు రైతన్నలు, కార్మికులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జగదీష్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి దామిశెట్టి సుధీర్ నాయుడు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాకు ఇంతకుముందు ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రంలో విత్తనాలు, ధాన్యం సబ్సిడీ మీద ఇస్తున్నారు. ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రంలో ఎరువులు అక్కడికే తీసుకొచ్చి మాకు కావాల్సిన రైతులు కోరిన ఎరువులు తీసుకొని సప్లై చేస్తున్నారు. అది లేదు. తర్వాత పచ్చి రొట్ట విత్తనాలు ఈ ప్రభుత్వం వచ్చే ముందు కూడా ఇచ్చారన్నమాట. ఆ ప్రభుత్వం రైతులకి కావాల్సిన విత్తనాలన్నీ కూడా ఇచ్చారు, అది లేదు. తర్వాత ఎరువులు విపరీతంగా పెరిగినాయి. సమ సమయానికి ఎరువులు కావాల్సిన ఎరువులు ఇవ్వడం లేదు. తర్వాత మాకు రైతు భరోసా అనేది ఆ ప్రభుత్వం కంపల్సరీగా రైతు భరోసా ఇస్తుంది. రైతు భరోసా మా రైతులతో సమానమే మత్స్యకారులు కూడా. వాళ్ళకి మత్స్యకార భరోసా కంపల్సరీగా ఇస్తున్నారు. వాళ్ళు మా రైతులతో సమానమే. వాళ్ళు వాళ్ళు ప్రత్యేకమైన కాదు, ఉద్యోగస్తులు కాదు. వాళ్ళు మా అలాంటి రైతులు, రైతు కార్మికులు లెక్కే వాళ్ళు కూడా. తర్వాత రైతు భరోసా లేదు. ఇప్పుడు మాకు ఉత్తరాదిన ధాన్యం పడి ఉంటే వాళ్ళు అల్లాడిపోతున్నారు. మన ప్రభు ఆ ముందున్న ప్రభుత్వంలో పద్దెనిమిది వందల యాభై, రెండు వేలు, రెండు వేల మూడు వందలు కూడా అమ్మిందనమాట ఒక బస్తా ధాన్యం, డెబ్బై ఐదు కేజీల ధాన్యం. మూడు కేజీలు నిమ్ముతటి శాతం తీసుకొని ఇవాళ ఏంటంటే పదమూడు వందలు, పన్నెండు వందలు, పద్నాలుగు వందలు ఇస్తే ఇవ్వండి, లేకుంటే ఉంచుకోండి అంటే వచ్చిన ధాన్యము దాన్ని ఆరబెట్టుకోవడానికి లేదు. వర్షాకాలం, వర్షాలు పడుతున్నాయి. అక్కడ ఉండే రైతులు అసలు ఏడుపులే ఇదిగా ఉందన్నమాట. అలాంటి పరిస్థితి రేపు మనకు కూడా ఎట్లా ఉంటుందో. కానీ వేరే దేశాల నుంచి డెబ్బై రూపాయలకి, వంద రూపాయలకి బియ్యం అంటుండేటప్పుడు ఈ రకంగా రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? మీరే చెప్తున్నారు కదా డెబ్బై రూపాయలు ఉంది వేరే దేశాల్లో, వంద రూపాయలు ఉంది అన్నప్పుడు మా దగ్గర తీసుకొని మా రైతులను ఇబ్బంది పెట్టకుండా తీసుకొని మీరు అమ్మండి, ప్రభుత్వం తరఫున అమ్మండి, ప్రభుత్వం తీసుకొని ఎక్కడ ఒక గింజ కూడా లేకుండా అన్నీ తీసుకోండి. ఇది పరిస్థితి. తర్వాత నీళ్ళది కూడా మాకు ఇంతకుముందున్న ప్రభుత్వము ఇరవై నలభై టీఎంసీలు సోమశిలలో ఉండగా నుంచి అన్ని చెరువులకి మెట్ట మెట్ట ప్రాంతం చెరువులకి సగం సగం చేసి చేపిస్తున్నారు మన ఎమ్మెల్యే గారు కానీ జిల్లా మంత్రులు గారు. ఇవాళ డెబ్బై మూడు టీఎంసీలు వచ్చినా కానీ మొన్న పెట్టారు, మీటింగ్ పెట్టారు. అదే ఇంకా ముందు కనుక వేసుకుని ఉంటే మొన్న వర్షం దెబ్బ తినేది కాదు చాలా పొలాలు. ఎందుకంటే ముందే పైరు అయిపోయి ఉండిందంటే పైరెత్తుగా ఉండేది, ఈ తుఫాన్ల దెబ్బలు కానీ ఈ తగలకుండా ఉండేది. అందరూ ఒకసారి అయ్యేతలకి కూలీల భారం కూడా విపరీతం అయిపోయింది అన్నమాట రైతులు. ఇట్లా సరైన అవగాహన లేకనా, అవగాహన నుండి కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టాలనా, ఎందువల్ల కానీ ఈ ప్రభుత్వంలో రైతుల కోసం మేము రైతుల కోసం ఉన్నామంటారే కానీ రైతులకు ఏమి చేయటం లేదు. ఇది అందరూ కూడా గమనించి మాకు ఏంటంటే ఇప్పుడు ధాన్యం వచ్చిన కాడ ప్రభుత్వం ఏ విధంగా అయినా కానీ పాత రేట్లు ఇచ్చి కొని, పాత రేట్లు ఇచ్చి స్వేచ్ఛగా కొనేటట్టు కూడా వాళ్ళకి అనుమతినిచ్చి ఏ విధంగా అయినా కానీ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రైతాంగం ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు మనం ప్రతినిత్యం కూడా చూస్తూ ఉన్నాం, పేపర్లో చదువుతూ ఉన్నాం, అదేవిధంగా టీవీలో కూడా చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం రైతాంగాన్ని మోసం చేసింది, రైతులకి సరైన న్యాయం జరగటం లేదు అనే ఉద్దేశంతో గౌరవ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు ఈ నెల పదమూడు ఈ నెల పదమూడో తారీఖు ప్రతి జిల్లాలో కూడా ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా కావలి నియోజకవర్గానికి సంబంధించి రైతు సోదరులందరినీ కూడా ఈ కార్యక్రమంలో కూడా రైతు సోదరులు, కార్మికులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి రేపు నెల్లూరులో జరగబోయే పదో తారీఖు పదమూడో తారీఖు ఉదయం పది గంటలకి ధర్నా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలని పిలుపునిస్తున్నాం. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం, మనందరం కూడా గడిచిన ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ అధికారంలో ఉండగా, గౌరవ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా రైతాంగానికి ఏ విధంగా మంచి చేశామో ప్రతి ఒక్క రైతుకి కూడా తెలుసు. రైతులు ఇబ్బంది పడకూడదని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ప్రతి ఒక్క పంచాయతీలో రైతు భరోసా కేంద్రాలు పెట్టి ధాన్యం కొనుగోలు అయితేనేమి, ఎరువులు ఇవ్వటం అయితేనేమి, అదేవిధంగా భూసార పరీక్షలు అయితేనేమి, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా అందు.